హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైల్వేలో నుంచి వచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. మీరు అలా చేయడం వల్లనే ఆ, చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. మనకి రైల్వే నుంచి డిగ్రీ బేస్ తోటి ఎనభై వేల జీతంతో మనకి ఈ నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. కాబట్టి చివరి వరకు చూడండి. ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో పూర్తి సమాచారం తెలుస్తుంది. అప్లై చేయడానికి కూడా మీకు హెల్ప్ అయితే అవుతుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం చూద్దాం. ఇక్కడ మనకి పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఆ, రైల్వే నుంచి రిక్రూట్మెంట్ సెల్ నార్థన్ రైల్వే నుంచి రావడం జరిగింది. ఇక్కడ మనకి టోటల్గా గమనించుకున్నట్లయితే ఈ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి అప్లికేషన్స్ ఉంటాయి. ఆ అప్లికేషన్స్ ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకోవచ్చు. మరి ఆ పోస్టులు ఏంటి, అవన్నీ వివరాలు కూడా ఆ, చెప్తాను. చాలామంది వీడియో చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మనం ఎంతో రిస్క్ తీసుకొని వీడియోస్ చేస్తుంటాం, ఎంతో టైం స్పెండ్ చేసి. సో ఇక్కడ మనకి ఈ recruitment sports person against sports quota from open market advertise in the Northern Railway year two thousand twenty three twenty four అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ మనకి seventh C P C against sports quota అంటే మనకి మ్యాట్రిక్స్ అయితే ఉండడం జరుగుతుంది. యాక్చువల్గా date of and opening and filling application చూసుకుంటే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఎక్స్పెక్టెడ్ డేట్ ట్రయల్స్ మాత్రం మనకి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు చెప్పుకోవచ్చు. సో మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో ఆ, ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏంటంటే so separate application to be filled, separate discipline game. So ఈ eligible with a separate examination fees as applicable for each application details post as under. So ప్రతి పోస్ట్కి సపరేట్ అప్లికేషన్స్ పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి ఫుట్బాల్ మెన్ చూసుకుంటే ఇందులో మనకి నాలుగు పోస్టులు ఉన్నాయి. So goal keeper, main stopper, midfielder, striker అని ఉంది. సో మనకు అదేవిధంగా వెయిట్ లిఫ్టింగ్ మెన్స్ కూడా ఎయిటీ నైన్ కేజెస్కి ఒకటి ఉంది. Power lifting, athletics women. So athletics ఉమెన్లో మనకి టోటల్గా ఐదు ఉన్నాయి పోస్టులు. దీంట్లో two hundred meters, eight hundred, fifteen hundred, one thousand. Athletics men, are archery women, అదేవిధంగా ఇట్లా మనకి బాక్సింగ్ ఉమెన్ మొత్తం కలిపి టోటల్గా ఇరవై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. సో టేబుల్ టెన్నిస్, బాక్సింగ్ ఉమెన్లో సెవెంటీ ఫైవ్ కేజెస్లో ఉంది, ఫార్టీ ఎయిట్ కేజెస్లో కూడా ఉండడం జరిగింది. ఇట్లా మనకి ప్రతి దాంట్లో ఉన్నాయి. వీటికి మీరు అప్లై చేయాలి. అప్లై చేయాలంటే సపరేట్ అప్లికేషన్ ఉంటుంది. ఆ, దీని మిగతా వివరాలు అన్నీ చూద్దాం. ప్రతిదీ మీకు ఈ వీడియో చివరి వరకు చూస్తే అంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇక్కడ ఏజ్ వచ్చేసరికి eighteen to twenty five years కలిగి ఉండాలి అంటే మినిమం. అది కూడా డేట్ ఇవ్వడం జరిగింది. అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ఈ ఏజ్ మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. No age relaxation. The candidate should not the only tenth standard matriculation secondary examination certificate అనే equivalent certificate, mark sheet indicating the date of birth, school leaving, అంటే tenth date of birth certificate మాత్రమే will be accept అని చెప్పేసి ఆ, చెప్తుంది. మినిమం క్వాలిఫికేషన్ అంటే ఒక పోస్ట్ని బట్టి క్వాలిఫికేషన్ ఇస్తామన్నారు.
పోస్ట్ పే మ్యాట్రిక్స్ చూసుకుంటే లెవెల్ ఫోర్ లెవెల్ ఫైవ్ శాలరీస్కి గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అంటే ఏదైనా ఒక డిగ్రీ ఖచ్చితంగా కలిగి ఉండాలి. అది కూడా ఏదైనా ఒక యూనివర్సిటీ ఉంటే సరిపోతుంది. దీనికి జీతం తొంభై ఎనభై ఒక వెయ్యి వరకు కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి లెవెల్ టూ లెవెల్ త్రీకి వచ్చేసరికి పాస్ డిగ్రీ అనేది ఖచ్చితంగా ఇంటర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. So qualification from the recognized university అంటే ఏదైనా గుర్తింపు తగిన యూనివర్సిటీ నుంచి ఉంటే సరిపోతుంది. Sports qualifications only those sports qualification who acquired the following sports achievement eligibility norms the championship అని చెప్పేసి, అంటే మనకి స్పోర్ట్స్ క్వాలిఫికేషన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. So existing pay band scale sixth C P C minimum sports norms recruitment చూసుకున్నట్లయితే at least third position any in the World Cup or junior youth or అంటే మనకి ఇంత గతంలో ఏదైనా వరల్డ్ కప్స్లో జరిగినప్పుడు వాటిల్లో కానీ ఏదైనా పొజిషన్స్లో ఉంటారు కదా, ఆ పొజిషన్స్లో మనం అప్లై చేసుకోవచ్చు. అంటే సీనియర్ కేటగిరీ కానీ కామన్వెల్త్ గేమ్స్ కానీ వీటిల్లో ఉన్న వాళ్ళు ఈ పొజిషన్స్కి అప్లై చేసుకోవచ్చు. అట్లీస్ట్ థర్డ్ పొజిషన్ అన్నట్టు అంటే కామన్వెల్త్ ఛాంపియన్షిప్ జూనియర్ సీనియర్ కేటగిరీలో ఈ పొజిషన్లో ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇట్లా అంటే మనకి ఒకవేళ ఫెడరల్ కప్లో అయితే మాత్రం ఫస్ట్ పొజిషన్ ఉండాలి. అదేవిధంగా ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ ఛాంపియన్షిప్లో అయితేనేమో థర్డ్ పొజిషను. ఇట్లా మనకి ఏ అంటే కొన్ని కొన్ని టోర్నమెంట్లు ఉంటాయి, ఆ టోర్నమెంట్లో ఆ పొజిషన్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. అంటే మనకి ఇక్కడ మనం గమనించుకున్న విషయం ఏంటంటే అంటే పోస్ట్ను బట్టి క్వాలిఫికేషన్ అయితే డిసైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే మనకి క్వాలిఫికేషన్ డిసైడ్ చేస్తారు. అదేవిధంగా ఈ పోస్టులకు అప్లై చేసేటప్పుడు కూడా మనకి కొంచెం మేరకు ఈ యొక్క స్పోర్ట్స్ కేటగిరీ బ్యాక్గ్రౌండ్ కలిగి ఉండాలి అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి టేబుల్ టెన్నిస్ కానీ వీటన్నిటికీ గ్రే ఎయిత్ పొజిషన్ అంటే యాన్యువల్ ర్యాంకింగ్లో మనకి ఈ ర్యాంకింగ్స్ కానీ అంటే కొన్నిటికేమో ర్యాంకింగ్స్, కొన్నిటికి పొజిషన్స్, కొన్నిటికి ఇట్లా మనకి అన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది. అట్లా ఆ పోస్ట్ని బట్టి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్గా మీరు గమనించుకున్నట్లయితే ఆర్చరీలో ఉమెన్లో అండర్ నైన్టీన్లో జూనియర్ నేషనల్ ఆర్చరీలో పార్టిసిపేట్ చేసి అండర్ అండర్ ట్వంటీలో ఇట్లా, అదేవిధంగా ఫుట్బాల్లో కూడా జూనియర్ నే నేషనల్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేసి ఉండాలి. అంటే ఆ స్పోర్ట్స్కి ఆ కేటగిరీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కి దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ఒక ఎగ్జామ్ ఉంటుందండి. ఈ ఎగ్జామ్లో మనకి ఫార్టీ మార్క్స్ ఉంటాయి. తర్వాత ఫిట్నెస్ ఫిట్ క్యాండిడేట్కి twenty five marks or above, non not fit క్యాండిడేట్కి twenty five marks అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ game skill, fitness, coaches observing ట్రయల్స్కి forty marks అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా after trial fit candidates shall be considered next stage recruitment committee ఉంటుంది. సో ఫర్ Recognize sports achievements as per norms ప్రకారంగా ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఎడ్యుకేషనల్ మార్క్స్కి ట్వంటీ టెన్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. So the final merit list candidates be prepared basis of total marks awarded by committee అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. Minimum qualify marks seventy or level టూకి అయితే సిక్స్టీ ఫైవ్ మార్క్స్, అంటే రెండు బేసిస్ చేసుకొని ఉంటుంది. దీంట్లో మనకి మేజర్గా కొన్ని మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అదేవిధంగా period training, place of posting చూసుకున్నట్లయితే Northern Railway as per administration requirement, అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఎక్కడ ఉంటే అక్కడ పోస్టింగ్ ఇస్తాము. సో అప్లికేషన్ ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి for all candidates except those who are mention sub ఐదు వందల రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు ఇక్కడ పే చేయాలి. అదేవిధంగా వీలైతేనేమో టూ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుందని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మైనా మనకి మైనార్టీ వీళ్ళ కొంచెం ఎవరికి for claiming exemption refund examination fee minority క్యాండిడేట్స్కి ఫీజు ఎగ్జామినేషన్స్కి సంబంధించి ఫీజు ఎగ్జామ్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఈ నెల ముప్పై వరకు అప్లై చేస్తే మీకు వచ్చిన మెరిట్ మార్క్స్ వాటి కేటగిరీ వైజ్గా ఫైనల్గా అప్లికే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ మీరు must be upload following document certificates, అంటే proof of date of birth, matriculation ఉండాలి, ప్రూఫ్ ఆఫ్ ఇంటర్ సర్టిఫికేటు, అదేవిధంగా ఈ ప్రూఫ్స్ అన్ని మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా ప్రతిదీ మీరు కంప్లీట్ చేసుకోండి. మొత్తానికైతే అప్లికేషన్స్ ముప్పై తారీఖు వరకు ఉంది కాబట్టి ఈ నెల ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఫర్దర్గా ఏదైనా డౌట్స్ ఉన్నా అడగండి, మ్యాక్సిమం మీరు షేర్ చేస్తారనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. మొత్తానికి ఓవరాల్గా రైల్వే నుంచి వచ్చిన ఉద్యోగ ప్రకటన గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకున్నాం. నెక్స్ట్ మరొక నోటిఫికేషన్తో రేపు కలుద్దాం. Bye bye, see you, tata.